శ్రీరామనవి పండగ నాడు బాణం వదిలితే అదంట వంపులు తిరుక్కుంటా పోతాదంట మజ్జిద్ మీదకి మరి ఇప్పుడు ఎవడు ఎన్ని వంపులు తిరుక్కొని వచ్చి అమ్మవారి తలకాయ నరికిండ్రు అమ్మవారి తలకై లేచింది ఆమదన నిరాహార దీక్ష చేస్తా గాని చంద్రాని గుట్ట ఎమ్మెల్యే ఎంఐఎం ఎంపీ వచ్చి ఈడ క్షమాపణ అడిగి అమ్మవారి ముందు తల పెట్టాల్సిందే ఎలక్షన్ రోజు చూసినా ఎలక్షన్ రోజు నేను చూసిన పోలీసులు ఎంత కోఆపరేట్ చేస్తారు ఈ రక్షాపురం అనుభవం అయితే మస్తుంది ఉంది ఇలా నమ్మం పది మీటర్ దూరంలో ఉన్నాయి ఆ పోలీస్ స్టేషన్ అప్పుడే కాపాడుకోలేకపోయినా మేము ఇది బంగ్లాదేశ్ కాదు హిందుస్థాన్ హిందువులకి ముస్లింలకి మధ్యలో గొడవలు తెచ్చే ప్రయత్నం చేస్తుంది చెత్త నా కొడుకులు ఊరుకునేది లేదు ముస్లిం సమస్య కాదు ఎంఐఎం సమస్య ఎంఐఎం సమస్య ఇట్లా మేము గమ్ము నుట్టవని అనుకుంటున్నారు ఈ వస్తాడో పేడో తేలాల ఇది ఒక రోజు గాని ఒక వారం గాని ఒక నెల గాని ఒక సంవత్సరం అన్న గాని తేల్చుకుంది కలిసి కదలా జై బోలో భారత్ మాతాకి